ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే స్ట్రింగ్ వినోద్. వీడు ఎంత పచ్చి వెధవంటే వీడికి ఏమీ సరిగ్గా తెలియదు, కానీ అన్నీ తెలిసిన బిల్డప్ ఇస్తాడు. అలాంటి వీడు ప్రపంచ శాంతి దూత అయిన అమ్మ మదర్ తెరీసా గారి గురించి ఒక పిచ్చి కారు కోత కూశాడు. ఆవిడ గురించి చాలా నీచంగా మాట్లాడిన ఒక వీడియో నా కంటపడింది. దాన్ని చూశాక నాకు చాలా బాధ కలిగింది. నిజంగా చెప్పాలంటే ఆవిడ చెప్పులు పాలిష్ చేయడానికి కూడా సరిపోని ఈ దరిద్రుడు ఆ తల్లి గురించి ఎంత నీచంగా మాట్లాడాడు అన్నప్పుడు నాలో ఆవేశం రగిలింది. ఆ వీడియోని ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాను, ఒక్కసారి చూడండి. వాడి తాట వలిచే కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
60,000 స్కెలిటన్స్ అక్కడికి ఎక్స్పోర్ట్ అయినాయంట, చిన్నపిల్లల స్కెలిటన్స్ తెరెసా నుంచి. ఏంది అక్కడ దోపిడీ? అది కరువు ప్రాంతాలని చెప్పి నేనేదో ఆదుకుంటున్నానని చెప్పి నువ్వు వచ్చి చేసింది ఏంటి? 60,000 స్కెలిటన్స్ ని కోల్కతా నుంచి ఎక్స్పోర్ట్ చేయాలా? ఇలాంటి దాన్ని సెయింట్ అంటావా, మదర్ అంటావా? వచ్చి జనాలకి ఏదో చారిటీ కూడా చేస్తుంది, మంచి చేస్తుంది. ఇదా మంచి కన్వర్షన్ మాఫియా ఇది. జనాలందరూ 24,000 మంది ఎంతో చనిపోతే ఆమె వచ్చి డైరెక్ట్ గా వీడియోలో
Because was Mister. We asked the person, do you want a blessing by which your sins will be forgiven and you will see God?
ఇంతమంది స్వర్గానికి టికెట్ పొందారు అని నవ్వుతుంది. ఆశ్రమాల్లో జనాలకి సేమ్ సిరంజిని అందరికీ వాడి కలరా వచ్చిన పేషెంట్లను బ్యాప్టైజ్ చేస్తేనే ట్రీట్మెంట్ ఇస్తానని మందులు సరిగ్గా ఇవ్వకుండా క్యాన్సర్ పేషెంట్ల చేత చన్నీళ్ళతో స్నానాలు చేపించి నరకాన్ని పెట్టి బంధించేసి జనాల్ని ఇండియాలోనే రావాలా ఇట్లాంటి భ్రష్టు పట్టించే వాళ్ళంతా.
ఎర దరిద్రుడా, ఏంట్రా ఓగుతున్నాం? మదర్ తెరీసా గారు చేసిన సేవలో ఒక్క పర్సంటేజ్ అయినా మీ హిందూ ధర్మరక్షకుల్లో ఒక్కరైనా చేస్తున్నారా? లేదు. ఎందుకంటే ఎంతసేపు డబ్బు దండుకోవడం లేదా ఎంతసేపు సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటమే తప్ప ఒక్క పేదవారికి సహాయం చేసిన తాకలాలు మీ బ్రతుకుల్లో ఉన్నాయా? లేవు. ఎందుకంటే మీకు ఇది చేతనవ్వదు. ఎందుకో చేత కాదో తెలుసా? మీ గ్రంథాలు మీకు ఇది నేర్పలేదు. ఎంతసేపు కామమంటుంది, వీర్యాలు, అంగాలు, సెక్స్ అంటూ ఈ గోలే తప్ప ఇంకేముందరా మీ గ్రంథాల్లో? వివక్ష, పక్షపాతం తప్ప నీతేముందరా మీ గ్రంథాల్లో? అలాంటి మీ గ్రంథాల్లో ఒక దిక్కుమాలిన గ్రంథమైన దేవీ భాగవతంలో ఏముందో తెలుసా? శ్రీ దేవీ భాగవతం మొదటి అధ్యాయంలో ఏముందో చూద్దాం. మునిపుంగవులారా, మీ ఊహ నిజమే, అదంతా ఉద్యానవన మహత్యమే, అది చెబుతున్నా తెలుసుకోండి. చెప్పు.
ఒకప్పుడు పరమేశ్వరుణ్ణి దర్శించడానికి సనక సనానందనాది మహామునులు ఆ ఉద్యానవనానికి వచ్చారు. వారి దివ్య తేజస్సుతో చీకట్లు పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో శంకరుడు పార్వతితో ఏకాంతం అనుభవిస్తున్నాడు. కామక్రీడ పరాయణులై ఉన్నారు. పార్వతి ఒంటి మీద నూలు పోగు లేదు. శివుడి ఒడిలో కూర్చుని పరవశిస్తుంది. సనకాదులను చూసి సిగ్గుతో వణికిపోయింది. దిగ్గున లేచి చీర చుట్టుకుంది. వణుకు తగ్గలేదు. స్థనువై నిలబడిపోయింది. సో ఇప్పుడు నేను ఇది ఎందుకు చూపించాను అంటే, దేవుళ్ళకి కామ వికార చేష్టలు చేసే బుద్ధి తప్ప ఇంకేం పని లేదు. ప్రజలపై వారి కష్టాలపై ఏమాత్రం శ్రద్ధ లేని వీళ్ళ దేవుళ్ళు ప్రొద్దుటైతే సెక్స్, సాయంత్రం అయితే సెక్స్, ఈ గొడవ తప్ప ఇంకేం తెలియని వీళ్ళ దేవుళ్ళ బాగోతాలన్నీ వీళ్ళ గ్రంథంలో పెట్టుకుని ఆ చీకటి కోణం ఏమాత్రం ప్రజలకు చూపించకుండా ఎక్కడైతే క్రైస్తవ్యానికి మంచి పేరు వస్తుందో దాన్ని చెడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసే క్రమంలో వీడు అనగా స్ట్రింగ్ వినోద్ గాడు మదర్ తెరీసా గారిపై నింద వేశాడు. ఒకవేళ ఆవిడ క్రైస్తవ్యాన్ని కాకుండా హిందుత్వంలో ఉండి ఇలాంటి సేవ చేస్తే నెత్తిన పెట్టుకునేవారు. కానీ మదర్ తెరీసా గారు క్రైస్తవ మిషనరీ స్త్రీ కదా, అందుకే వీళ్ళకి కడుపు మంట. ఆ మంటతోనే ఆవిడపై నిందలు మోపుతున్నారు. చూద్దాం ఆవిడ తప్పే చేసిందా లేక భారతదేశానికి సేవ పేరుతో మేలు చేసిందా తేల్చి ఈ వీడియో ముగిద్దాం. మదర్ తెరీసా అమ్మ అనే పిలుపుకు పెట్టింది పేరు. ఆవిడ అసలు పేరు అగ్నిస్ గోక్ష బొజాక్షు. ఆమె పుట్టింది ఆల్బేనియా దేశానికి చెందిన రోమన్ క్యాథలిక్ నన్. ఆవిడ 1910 ఆగస్టు 26న జన్మించి 1997 సెప్టెంబర్ 5న మరణించింది. ఆవిడ 87 సంవత్సరాలు బ్రతికింది. ఆవిడ బ్రతికి ఉన్న దినాల్లో చెప్పిన స్లోగన్ ఒక్కటే, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. Helping hands are better than praying lips. ఈ మాట ఎక్కడో విన్నట్టుంది కదా. ఎక్కడో తెలుసా? మన రక్షకుడైన క్రీస్తు వారి మాట. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఈ మాటతో ఆవిడ జీవిత ప్రయాణం మొదలుపెట్టింది. ఇంతకు దేవుని చిత్తమేమిటి? యాకోబు పత్రిక 1వ అధ్యాయం 27వ వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యమును తనకంటకుండా తన్ను తాను కాపాడుకున్నట్టునే అని ఉంది. ఇందులో దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించమంటే 1950లో మిషనరీస్ ఆఫ్ చారిటీని భారతదేశంలో కోల్కతాలో స్థాపించి 1955 నాటికి అధిక సంఖ్యలో తప్పిపోయిన పిల్లలను చేరదీసి వారికి ఆశ్రయాన్ని కల్పించింది. అనాథలకు, నిరాశ్రయులైన యువకుల కొరకు నిర్మల్ శిశు భవన్ను స్థాపించి ప్రారంభించింది. ఇక ఇహలోక మాలిన్యం తన కంటకుండా కాపాడుకోవాలని ప్రజలందరికీ దేవుడు ఆజ్ఞాపిస్తే మదర్ తెరీసా గారి జీవితంలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలకే చోటునివ్వలేదు ఆ తల్లి. ఆమె బ్రతికి ఉన్న దినాల్లో ఒక్క పురుషుడితో ఒక్క ఎఫైర్ ఉన్నట్టు నిరూపించే దమ్మున్న మగాడున్నాడా? ఇకపోతే ప్రభువారు భూమిపై ఉన్న దినాల్లో చెప్పిన ఒక మాట చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనంలో రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చెయ్యుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందుతిరి ఉచితముగా ఇయ్యుడి అన్నారు. అలా ఆ మాటను ఫాలో అయిన మదర్ తెరీసా గారు 1960 నాటికి భారతదేశ వ్యాప్తంగా అనేక ధర్మశాలలను, అనాథ శరణాలయాలను, కుష్టి వ్యాధిగ్రస్తుల కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక విషయం తెలుసా మిస్టర్ స్ట్రింగ్ వినోద్? కుష్టి వ్యాధిగ్రస్తులను తాకి సేవ చేసిన మహాత్మురాలు ఆవిడ. ఇలా నీ బ్రాహ్మణులు ఎప్పుడైనా చేశారా? కనీసం మనిషిని మనిషిలా ఎప్పుడైనా చూసారా? కులాల పేరుతో విడగొట్టి అంటరానితనంతో మనుష్యులను విడదీసి నీచుల్లా చూసింది మీ బ్రాహ్మణులు కాదా? అలాంటి వారికంటే గనురాలు కాదా మదర్ తెరీసా గారు? వాంతు కక్కితే తన దోసిళ్లలో పట్టుకుందంటే ఆవిడ ప్రేమ ముందు మరెవ్వరు సరిపోతారు? ఇలా నీ బేపనోడు ఎక్కడైనా చేశాడా? నన్ను అడిగితే ఇందాక చదువుకున్నామే దేవీ భాగవతంలో పార్వతి గురించి, తనకంటే గొప్పది దేవతై ఉండి సెక్సే తన జీవితంగా బ్రతికింది. కానీ మదర్ తెరీసా గారు ఎంత అందగత్తె అయినా తన ఒంటి మీద మరొక పురుషుడితో చెయ్యి వెయ్యనివ్వక క్రీస్తుకే తన జీవితం అంకితం చేసి ఆయన అడుగు జాడల్లో బ్రతికిన ఉత్తమురాలు. అలాంటి ఆవిడపై నిందలు వేయడానికి నీకు నోరెలా వచ్చిందిరా? మన భారతదేశమే ఆవిడ్ని గర్వించి ఆవిడ చేసిన సేవలను మెచ్చుకుని భారతరత్న అవార్డు ఇచ్చింది. దరిద్రుడా, ఇంకా నువ్వు తిట్టాలనుకుంటే కామ వికారపు వేషాలేసిన నీ దేవుళ్లను, వాళ్లను కల్పించి కథలు వ్రాసి మనుషులను కులాల పేరుతో అంటరాని వాళ్లను చేసిన నీ బ్రాహ్మణ దరిద్రులను తిట్టరా సన్నాసి. అంతేగాని మంచి మనిషిని పట్టుకొని నోటికొచ్చినట్లు మాట్లాడితే తోలు ఒలిచి ఆరేసేస్తాను, అర్థమైందా? అడుక్కు తినే సన్నాసి.
ఓటములలో ఓదార్పువై ఓర్పు నేర్పించావయా.
వేదనలలో విశ్రాంతివై వెన్నంటే నిలిచావయా. జీవితం నీదయా, నాదన్నదే ముందయా, నాకున్నదంతా నీవే కదా యేసయ్యా, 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 యేసయ్యా.